ఈ భూమి క్యారెక్టర్ అయితే అందరినీ అర్థం చేసుకుంటుంది కానీ గగన్ అయితే అస్సలు అర్థం చేసుకోదనమాట. ఎప్పుడు చూడు గగన్ని బాధ పెడుతూనే ఉంటుందన్నమాట. ఇప్పుడు వెరైటీగా కొత్త కొత్త కండిషన్లు పెట్టిందనమాట. ఇంక ఈ భూమి గగన పెళ్లిలో ఎన్ని ట్విస్టులు ఉంటాయో ఏమో అర్థం కావట్లేదు. ఇంకా స్టోరీలోకి అయితే వద్దానమాట. ఇంకా ఈ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది అనేసి గగన్ అయితే అందరికీ చెప్తూ ఉంటాడనమాట. ఎలా జరుగుతుంది బాబు ఈ పెళ్ళి, అసలు పెళ్లి కూతురు లేకుండా? అసలు పూర్వం రోజుల్లో అయితే రాజులైతే పెళ్లి కూతురు లేకపోయినా కత్తికి తాళి కట్టేవాళ్ళు. అలాగే కత్తికి తాళి కడతావా నువ్వు అనేసి అందరూ ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారనమాట. లేదు, నేనైతే భూమి మెడలోనే తాళి కడతాను, భూమి వస్తుంది అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. అయినా కానీ ఏరా నీకు అర్థం కావట్లేదా, భూమి పెళ్ళి అద్దనుకొని ఇంక వాళ్ళ అమ్మ ఆశయమే ముఖ్యం అనుకొని డాన్స్ పోటీలకు వెళ్ళింది, నీకు అర్థం కావట్లేదా అనేసి శరత్చంద్ర అంటూ ఉంటాడనమాట. అసలు భూమి ఆశయానికి అండగా నిలిచింది నేను. అసలైనా కానీ డ్యాన్స్ పోటీలు పెళ్ళి ఒకే టైం అయ్యేసరికి భూమి రెండింటినీ సాధించుకోవాలనేసి ఇంకా ఒక పక్క నాకు చెప్పకుండా డ్యాన్స్ పోటీలకు వెళ్ళింది, తను తిరిగి వస్తుంది, అప్పుడే మా పెళ్ళి జరిగిద్ది అనేసి గగన్ అంటాడనమాట. అయినా కానీ ముహూర్తం దాటిపోయాక పెళ్ళి ఎలా జరుగుతుంది అసలు అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అయినా కానీ ముహూర్తం సాంప్రదాయం కానీ మనసు మాత్రమే ప్రధానం, అసలు ఈ పెళ్ళి జరుగుతుంది ముహూర్తం దాటిపోయినా కానీ అనేసి గగన్ అంటాడనమాట. అసలు అయినా కానీ గగన్, అసలు ముహూర్తం దాటిపోయాక ఈ పెళ్ళికైతే నేను ఒప్పుకోను, అసలు అయినా కానీ ఈ పెళ్ళి ఆగిపోతే నువ్వేం చేస్తావు అనేసి ఇంక శరత్చంద్ర అంటూ ఉంటే, ఈ పెళ్ళి ఆగిపోతే నేను ఇక్కడే అగ్నికి ఆహుతైపోతాననేసి గగన్ అంటాడనమాట. అసలు అయినా కానీ ఏంటండి మీరు అన్నీ మీ ఇష్టాలేనా అసలు? అయినా కానీ భూమి రావాలా, భూమి మాటే ముహూర్తము, భూమి ఇష్టం లేదంటేనే ఈ పెళ్ళి ఆగిపోద్ది, భూమి మాటే ముహూర్తం అనేసి కేపీ అయితే తెగేసి చెప్తాడు. అప్పుడు అందరి నోళ్ళు మూసుకుంటాయన్నమాట. ఇంకో పక్క అయితే భూమి అయితే ఇంకా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి అక్కడ డ్యాన్స్ పోటీల్లో గెలిచి ఇంకా సర్టిఫికేటు, మెడల్స్, షీల్డ్లు అన్నీ తీసుకొని ఇంకా దిగాలుగా అయితే పెళ్లి మండపానికి వస్తనమాట. ఇంకంతే మన గగన్ వెంటనే భూమి దగ్గరికి వెళ్ళిపోయి ఏడ్చుకుంటూ భూమిని హక్ చేసుకుంటాడు. భూమి వచ్చేసావా, చాలా thank you భూమి, నువ్వు తిరిగి వచ్చినందుకు. నాకు తెలుసు భూమి, మన ప్రేమ నిజమని నిరూపిస్తూ నువ్వైతే తిరిగి వచ్చావు భూమి, మన పెళ్ళి జరుగుతుంది, ఇక్కడ అయితే అందరి నోళ్ళు ఇప్పుడు మూతపడ్డాయి భూమి, మీ నాన్నంట నన్ను అల్లుడుగా అంగీకరించడంట భూమి, ఇంకా thank you భూమి నువ్వు వచ్చావనేసి గగన్ ఎంత సంతోషంగా భూమిని హక్ చేసుకొని చెప్తాడో. ఇంకా ఇంకా శారద వచ్చేసి, అమ్మ భూమి ఇప్పటికే లేట్ అయింది, రామ్మ పెళ్లి కూతురిగా రెడీ చేస్తానని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఒక్క నిమిషం అత్తయ్య అనేసి భూమి అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ నాన్న చేతిలో అయితే ఆ షీల్డ్, సర్టిఫికేట్ అన్నీ పెట్టిద్ది అనమాట. అమ్మ భూమి నాకు తెలుసమ్మా నువ్వు డ్యాన్స్ పోటీల్లో ఖచ్చితంగా గెలుస్తావనేసి అనేసి శరత్ చంద్ర కంగ్రాచులేషన్స్ భూమి అనేసి నవ్వుతూ చెప్తాడనమాట. ఇంకా భూమి అయితే గగన్ దగ్గరికి వచ్చేసి, బావా నీతో మాట్లాడాలనేసి ఇంకా గగన్ అయితే పక్కనైతే ఒక రూమ్లోకి తీసుకెళ్ళి తలుపేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట.
బావా నేనైతే ఈ మాటను నిన్ను పెళ్ళికి ముందే అడుగుతున్నాను. ఒకవేళ పెళ్ళైన తర్వాత అడిగితే మోసం చేశానని నన్ను అంటావని నేను పెళ్ళికి ముందే అడుగుతున్నాను అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. ఏం మాట అడుగు భూమి అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటే, బావా అసలైతే పెళ్ళయ్యాకైతే మనమైతే నా ఇంట్లోనే ఉంటున్నాం కదా అనేసి భూమి అంటూ ఉంటే, ఇంకా పెళ్ళయ్యాక నీ ఇల్లు నా ఇల్లు ఏంది, మన ఇద్దరం ఎక్కడుంటే అది మన ఇల్లు భూమి అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటాడనమాట. ఇంకా మనమైతే ఇంకా మీరు ఉండలేకపోతే అప్పుడప్పుడు వెళ్ళి శారదని పూర్ణిమను చూసి వస్తుండండి బావా అనేసి ఇంకా భూమి అంటూ ఉంటుందన్నమాట. అంటే ఏంటి భూమి ఇప్పుడు అయితే అసలు పెళ్ళయ్యాక ఇంకా నేను నీతో పాటు శరత్చంద్ర ఇంటికి రావాలంటున్నావా అనేసి గగన్ అంటూ ఉంటే, అవును బావా అసలైతే మా నాన్న ఇంటికే రావాలి అనేసి భూమి అంటదనమాట. అంటే ఏంటి భూమి అసలైతే ఇంకా ఆ కృష్ణప్రసాద్ లాగా మా ఇంటిల్లి పాదిమి వచ్చి ఇంకా మీ ఇంట్లో అయితే మీ నాన్న దగ్గర ఉండాలా అనేసి గగన్ అంటూ ఉంటే, అవును బావా అసలైతే ఇంకా మీరైతే నాతో పాటు ఇంకా నా ఇంటికి వచ్చేస్తే ఇంకా మా నాన్న అయితే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీరు మా నాన్ని అర్థం చేసుకుంటారు, అప్పుడు సంతోషంగా ఉండొచ్చు కదా బావా అనేసి ఇంకా భూమి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ ఏంటి భూమి అసలు ఈ ఇల్లరికం గురించి నువ్వు ముందే చెప్పలేదు కదా, ఎందుకు కరెక్ట్గా పెళ్ళికి ముందు చెప్తున్నావు అనేసి గగన్ అంటూ ఉంటే, నువ్వు ఎప్పుడు చెప్పినా ఒప్పుకుంటావనే భరోసా కదా బావా, అందుకే ఇప్పుడు అడుగుతున్నాను అనేసి భూమి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఒకవేళ నేనైతే పెళ్ళైన తర్వాత ఇల్లరికానికి రాను అని చెప్తే ఈ పెళ్ళి ఆపేస్తావా ఏంటి భూమి అనేసి గగన్ అంటూ ఉంటే, ఇలాంటి ప్రశ్న నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బావా అసలు. అయినా కానీ నేను చిన్నప్పటి నుంచి మా నాన్న ప్రేమకు దూరం అయ్యాను, అందుకే నేను పెళ్ళయ్యాక కూడా మా నాన్న దగ్గర ఉండాలనుకుంటున్నాను, మీరు ఇల్లరికానికి రండి బావా అనేసి భూమి అంటూ ఉంటే, అయినా కానీ ఇప్పుడు అడుగుతున్నాను భూమి అదే ప్రశ్న, మీ నాన్న కావాలా నేను కావాలా సమాధానం చెప్పు అనేసి ఇంకా గగన్ అంటూ ఉంటాడనమాట. ఇంకా భూమి అయితే ఏం మాట్లాడదనమాట. ఇంకా మా నాన్న వదులుకోవడం ఇష్టం లేదు బావా అనేసి ఇంకా భూమి అంటూ ఉంటుంది. ఇంకా మరి నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.